ఓ సుల్లువా, అట్ట నిలబెట్టించు మావా.
పేరు ఈ పక్కన ఉంది.
అందరికీ నమస్కారము. ఈరోజు మాకు పాశిo సునీల్ సారు వాళ్ళ తమ్ముడైన పాశిo సురేష్ గారి ద్వారా వాళ్ళ తండ్రి గారైన పాశిo పెంచలయ్య గారి జ్ఞాపకార్థము ఈ ఫ్రీజర్ ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మాకు టూ ఫ్రీజర్స్ మాత్రమే ఉన్నాయి. ఒక్కొక్కసారి ఆర్టీఏలు జరిగి నాలుగు ఐదు బాడీలు కూడా ఒకేసారి ఎట్ ఏ టైం పెట్టాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మాకు ఫ్రీజర్ కొరత అయితే ఉంది. ఈ టైంలో సార్ ఇవ్వడం ఇది మాకు చాలా ఉపయోగకరమైన విషయము. పాశిo సునీల్ సారు ఎప్పుడు పేద ప్రజలన్నా కత వాళ్ళ పట్ల కొంచెము బాగా చేయండి అమ్మా అని ఎప్పుడు చెప్తుంటారు. సార్కి పేద ప్రజలపైన ప్రత్యేకమైన శ్రద్ధ ఉంది. సార్కి సార్ కుటుంబానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. వాళ్ళ కుటుంబాన్ని దేవుడు కాపాడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మన ఎమ్మెల్యే పాశిo సునీల్ గారి వారి తండ్రి జ్ఞాపకార్థం, పాశిo పెంచలయ్య గారి జ్ఞాపకార్థం మా గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్కి ఈ శవాలను నిల్వ చేసేటటువంటి ఫ్రీజర్ డొనేట్ చేస్తున్నారు ఈరోజు. ఇది చాలా సంతోషకరమైన విషయం. అసలు పాశిo సునీల్ అంటేనే గూడూరు, గూడూరు అంటేనే పాశిo సునీల్. ఆయన గూడూరుకి ఒక పెద్ద అసెట్. ఈ గూడూరు ప్రజలు మనందరం కూడా వ్యక్తిగతంగా మే నేను కూడా ఈ ఐదేళ్ళు ఆయన లేకపోవడం అనే ఒక దాన్ని అనుభవించాము, ఆ బాధను అనుభవించాము మేము. కానీ మరలా పాశిo సునీల్ గారు ఎమ్మెల్యే అయ్యారు. ఇంక నుంచి మనకి అన్ని బాధల నుంచి విముక్తి, పేద ప్రజల మీద ఆయనకున్న శ్రద్ధ, తర్వాత మన ఆసుపత్రి మీద ఆయనకి ఎంతో ప్రేమ. ఎన్నోసార్లు ఆసుపత్రిని వచ్చి విజిట్ చేస్తారు, ఇక్కడ ఉండే సమస్యలన్నీ కూడా అడుగుతారు. తన సొంతూరు, తన సొంత ప్రజలు, ఇబ్బంది పడకూడదు, ఇది మన హాస్పిటల్, మనం దీన్ని మనమే బాగు చేసుకోవాలి, గవర్నమెంట్ ఇచ్చే లోపలే మనమే బాగు చేసుకోవాలి అనే ఒక దృష్టి సార్కుంది. ఆయన ఆధ్వర్యంలో ఎన్నోసార్లు ఈ ఆసుపత్రికి ఎనలేనిటువంటి కృషి జరిగింది. సిటీ స్కాన్ అయితేనేమి, తర్వాత వచ్చి డయాలసిస్ సెంటర్ అయితేనేమి, డిజిటల్ ఎక్స్రేస్ అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా హాస్పిటల్కి ఆయన శాంక్షన్ చేయించి ఆయన ఆధ్వర్యంలో ఓపెన్ చేయడం జరిగింది. సో పాశిo సునీల్ గారికి మేము గౌరవంగా తల వంచి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఆయన ఇదే విధంగా మనందరికీ సర్వీ సేవ చేస్తూ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాం.
డాక్టర్ పాశిo సునీల్ కుమార్ గారు, గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి మా అన్నగారు సునీల్ కుమార్ గారి ఆదేశాల మేరకు వాళ్ళ నాన్నగారైనటువంటి పెంచలయ్య గారి జ్ఞాపకార్థం వాళ్ళ చిన్న కుమార్ అయినటువంటి పాశిo సురేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో గూడూరు ప్రభుత్వ ఆసుపత్రికి పోస్ట్ మార్టం గదికి ఏదైనా నైట్ లేట్ అయినా, ఏదైనా ఎవరు గుర్తించలేని డెడ్ బాడీస్ వచ్చినప్పుడు అక్కడ స్టోరేజ్కి ఫ్రిజర్ ఫ్రీజర్ లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితిలో ఆ పాశిo ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది, సునీల్ కుమార్ గారి దృష్టికి. ఆయన వెంటనే స్పందించి వాళ్ళ చిన్న కుమారి ద్వారా వాళ్ళ నాన్నగారి పేరు మీద ఈ ఎనభై నుంచి తొంభై వేల విలువలు చేసే ఈ ఫ్రీజర్ని ప్రభుత్వ ఆసుపత్రికి డొనేట్ చేయడం జరిగింది. చాలా ఆనందకరం. గతంలో సునీల్ అన్న గారు డయాలసిస్ సెంటర్లు కూడా ఏర్పాటు చేశారు ఈ అదే హాస్పిటల్ ఆయన ఎమ్మెల్యేగా ఉన్న తరుణంలో. అదే సమయంలో కరోనా నుంచి ఎంతోమందిని వేల ఎంతోమంది పెద్ద పెద్ద లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సిటీ స్కాన్ కూడా చూడని పరిస్థితుల్లో గూడూరు గవర్నమెంట్ హాస్పిటల్లో చాలామంది సిటీ స్కాన్ ఏర్పాటు చేయడం వల్ల ఆ ఎమ్మెల్యే గారు చాలామంది ఆరోగ్యాలు బాగుపరుచుకున్నారు. ఆ సిటీ స్కాన్ కూడా ఏర్పరిచినందుకు అప్పుడు ఎంతో గూడూరు ప్రజలు సునీల్ అన్నని చెప్పుకొని ఆ కృతజ్ఞత తెలిపారు. అటువంటి మనసు గల వ్యక్తి గూడూరు ఎమ్మెల్యేగా ఉండడం ఈ గూడూరు ప్రజల గూడూరు ప్రజలకి ఎంతో ఆనందకరం. అటువంటి ఎమ్మెల్యేలు భవిష్యత్తులో ఎప్పుడు గూడూరు ఉండాలని తెలియజేస్తూ మరొకసారి వాళ్ళ చిన్న కుమారుడు పెంచలయ్య గారి చిన్న కుమారుడు పాశిo సురేష్ కుమార్ ద్వారా వాళ్ళ నాన్నగారి పేరు మీద దీన్ని డొనేట్ చేస్తున్నందుకు వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
మన గూడూరు ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీ పాశిo సునీల్ కుమార్ ఆదేశాల మేరకు వారి తండ్రి గారైనటువంటి శ్రీ పాశిo పెంచలయ్య జ్ఞాపకార్థం ఈ ఫ్రీజర్ని గవర్నమెంట్ హాస్పిటల్కి ఇవ్వడం జరిగింది. సో గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారైన తరీన్ గారి ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు గూడూరు ఎమ్మెల్యే అయినటువంటి డాక్టర్ పాశిo సునీల్ కుమార్ గారు ఆశీస్సు ఆయన ఆధ్వర్యంలో ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్కి రిఫ్రిజిరేటర్ పోస్ట్ మార్టం రూమ్కి రిఫ్రిజిరేటర్ ఇస్తున్నారు. దానికి ఎంతో కృతజ్ఞత తెలియజేస్తూ
అందరికీ నమస్కారం. ఈరోజు మన గూడూరు ప్రభుత్వ ఆసుపత్రి ఒక ఫ్రీజర్ని మన మన గూడూరు మన సునీల్ అన్న ఫ్రీజర్ని వాళ్ళ నాన్నగారిని పెంచలయ్య గారి జ్ఞాపకార్థం వాళ్ళ తమ్ముడైన మన సురేష్ అన్న ఆధ్వర్యంలో ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్కి ఈ ఫ్రీజర్ని డొనేషన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆ రోజు కరోనాలో కూడా చాలా సహాయం చేశారు ఆయన. గవర్నమెంట్ గవర్నమెంట్లో ప్రభుత్వం లేకపోయినా ఆయన ప్రతిపక్షంలో ఉన్నా ఉన్నా కూడా ఓడిపోయినా కూడా మన గూడూరు కాబట్టి ఎక్కడైనా లాక్డౌన్ జరిగిన వార్డులో మా వార్డు కావచ్చు, మిగతా వార్డులు కావచ్చు, ప్రజలు చెప్పినా చెప్పకపోయినా కూడా వాళ్ళని వాళ్ళకి నిత్యావసరాలు ఇవ్వడం కానీ మిగతా వైద్య సహాయం చేయించడం కానీ అన్నీ చేసినారు. అలాగే ఆ రోజు ఆక్సిజన్ సిలిండర్లు కూడా చాలా వరకు కూడా ప్రభుత్వ ఆసుపత్రికి సారు చెప్పిన దానివల్ల డొనేషన్ కూడా చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే ఈరోజు డయాలసిస్ మన C T C T scan C T scan ఆ రోజు ఎంత ఉపయోగపడిందంటే మేమందరం కూడా కరోనా పడి పడాము. అయినా కూడా ఈరోజు ఉచితంగా ఈడ సిటీ స్కాన్ సార్లు కూడా డాక్టర్ గారు కూడా వాళ్ళ సలహాలతో సిటీ స్కాన్ చేసుకుని మేము దాని ప్రకారం వైద్యం చేసుకుని బయటపడిన సందర్భం ఉండే. ఆ టైంలో నెల్లూరు హెడ్ క్వార్టర్స్ కూడా నెల్లూరులో కూడా లేని పరిస్థితి ఉంది సిటీ స్కాన్. అటువంటి గూడూరులో ఇది పెట్టినందుకు కూడా ఆ రోజు ప్రజలు కూడా ధన్యవాదాలు తెలిపిన పరిస్థితి ఉన్నాయి. అంతేకాకుండా ఈరోజు గూడూరులో ఆయన గెలిపించుకున్నందుకు కూడా చాలా సంతోషం. ఎందుకంటే ఆయనకి చాలా సమస్యలు కూడా తెలుసు, ఎందుకంటే లోకల్ కాబట్టి ఎక్కడెక్కడ ఏం సమస్యలు తెలుసు. దానిలో భాగంగానే ఈరోజు ఇది ఇటువంటి మంచి కార్యక్రమం చేసినందుకు ఆయన కుటుంబం చల్లగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. మేడం ప్రార్థన.